భక్త మహాశయులందరికీ నమస్కారం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ సంకటహర గణపత్యే నమః. ఓం శ్రీమాత్రే నమః. మనం ఈ రోజున తెలుసుకునే విషయము కష్టే ఫలే. కష్టపడితేనే ఫలితం ఏ విధంగా ఉంటుంది అనే విషయం గురించి, కర్మ పునర్జన్మ గురించి కొన్ని విషయాలను తెలుసుకుందాం. మొదట కష్టే ఫలే. ఈ సృష్టిలో గ్రీష్మ ఋతువు తర్వాత వర్ష ఋతువు, వర్ష ఋతువు తర్వాత గ్రీష్మ ఋతువు ఎలా మారుతూ ఉంటాయో అలాగే కష్టాల తర్వాత సుఖాలు, సుఖాల తర్వాత కష్టాలు వస్తూ ఉంటాయి. కష్టాలు వచ్చాయి కదా అని మనుషులు బెంబేలెత్తిపోకూడదు. కష్టాలు సుఖాలు ఎప్పటికీ ఒకే రకంగా ఉండవు, మారుతూ ఉంటాయి. చీకటి తర్వాత వెలుగు ఎలా వస్తుందో సూర్యోదయం తర్వాత సూర్యాస్తమయం రాక తప్పదు. అలాగే సూర్యుడు అస్తమించాడు కదా, చీకటి అయింది కదా అని మళ్ళీ సూర్యోదయం రాక తప్పదు. అలా అదే విధంగా కష్టాల వెంబడి సుఖాలు, సుఖాల వెంబడి కష్టాలు వస్తూనే ఉంటాయి. ఎండ తగలకుండా పెరిగిన చెట్టు లేదు. ఏ చెట్టు అయినా ఎండ తగలకుంటే ఎదగదు, వృద్ధిలోకి రాదు. ఎండ వేడిని తట్టుకుంటేనే ఆ చెట్టు పూలను, కాయలను, ఫలాలను, మనకు కొమ్మలను, రెమ్మలను అందిస్తుంది కదా. ఎండ వేడికి తట్టుకోలేను అంటే దానికి ఏమీ అభివృద్ధిలోకి రాదు. అందుకని ఎండ తగలకుండా పెరిగిన చెట్టు లేదు, కష్టాలు పడకుండా ఎదిగిన మనిషి కూడా ఈ సృష్టిలో లేనే లేడు. అలాగే ఈ జీవన ప్రయాణంలో ఎగుడు దిగుళ్ళు అనేవి తప్పనే తప్పవు. గెలుపు ఓటములు మామూలే. గెలిచినప్పుడు పొంగిపోకూడదు, ఓడిపోయినప్పుడు కృంగిపోకూడదు. ఉదాహరణకి విద్యార్థులు ఉన్నారనుకోండి, విద్యార్థులు వారు ఉత్తీర్ణులు కావాలంటే ఎంతో కష్టపడి చదువుకోవాలి. ఎంతో కష్టపడి శ్రమించి ఉదయము రాత్రి బ్రహ్మముహూర్తంలో కూడా లేచి రాత్రి పగళ్ళు చదివితేనే వాళ్ళు ఉత్తీర్ణులు అవుతారు. వారి జీవితం కూడా అభివృద్ధిలోకి వస్తుంది, కుటుంబాన్ని పోషించగలరు. మన భారత జాతికి ముందుగా ఉండే పౌరులుగా తీర్చిదిద్దడానికి వారు చదివితేనే, కష్టపడితేనే వాళ్ళు ఉత్తీర్ణులు కాగలరు, మంచి జాబులలో వారు సెటిల్ అవుతారు. అలాగే రైతు ఉన్నాడు అనుకోండి, రైతు ఎంత కష్టపడితే పంటలు పండుతాయి. ఒక విత్తనాన్ని రైతు నాటితే ఆ విత్తనము భూమిని చీల్చుకొని పైకి రావాలంటే ఎంత కష్టపడాలి. ఆ విత్తనము భూమిని చీల్చుకొని కొంచెం ఎదిగాక అక్కడున్న వన్యమృగాలు, క్రూర జంతువులు వచ్చి ఆ మొక్కలను పాడు చేస్తాయి. వాటికి చీడ పురుగు పడుతుంది. రైతులు ఎంతో శ్రమకి ఓర్చుకుని ఎంతో కష్టపడి పంటలను పండిస్తాడు.
రైతుల విషయం మనందరికీ తెలిసిందే. గవర్నమెంట్ వాళ్ళు కూడా రైతులకు ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారు ఎంతో కష్టపడితే కానీ మన చేతికి ఉన్న 5 వేళ్ళు నోటికి అందుతున్నాయి అంటే అది రైతుల శ్రమ. రైతులను మనము మర్చిపోకూడదు. ఆ రైతులు కష్టపడబట్టే మనకు ఆహారం లభిస్తుంది. ఒక్కొక్కసారి పంటలు పండినాక వర్షాలు విపరీతంగా పడి వడగళ్ళు పడి చేతికి వచ్చిన పంట కూడా మొత్తం నాశనం అవుతే రైతులు ఎంతో మంది ఆత్మహత్యలకు ముందుకు వస్తున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అలా ఎంత కష్టపడుతున్నాడు రైతు. అలాగే ప్రతి విషయంలో కూడా కష్టే ఫలే అంటే కష్టపడితేనే ఫలితం వస్తుంది. అలాగే వ్యాపారులు ఉన్నారనుకోండి, వ్యాపారం మొదలు పెడతారు, ఏదో ఒక వ్యాపారం చేయాలనుకుంటారు. వారు ఆలోచించి ఏదో ఒక వ్యాపారంలో ముందడుగు వేస్తారు. వ్యాపారం ప్రారంభించగానే వారు రెంట్ కట్టుకోవాలి, కరెంటు బిల్లు, వాటర్ బిల్లు అన్నీ అయిపోయిన తర్వాత వచ్చిన లాభంతో కుటుంబాన్ని పోషించాలి. ఒక వ్యాపారాన్ని నడిపించినప్పుడు అదృష్టం మేరకు వారి అదృష్టం అంటే ఏంటి? వారు చేసుకున్న పూర్వజన్మ సుకృతమే అదృష్టం. ఆ అదృష్టం మేరకు వారు ఎంతో పైకి రావచ్చు, ఆ వ్యాపారంలో అభివృద్ధి చెందవచ్చు. కొంతమంది వ్యాపారంలో పూర్తిగా మునిగిపోనవచ్చు. అందుకే వ్యాపారంలో కూడా కష్ట నష్టాలు తప్పనే తప్పవు, లాభ నష్టాలు తప్పనే తప్పవు. ఒక సాధకుడు ఉన్నాడు అనుకోండి, ఆ సాధకుడు అంటే భక్తుడు. ఆ భక్తుడు ఒక అరగంట సేపు కూర్చొని తన ఇష్ట దైవాన్ని ధ్యానించాడు అనుకోండి, అరగంట ధ్యానం చేసినంత మాత్రాన దైవ దర్శనం కాదు కదా. ఆ సాధకుడు ఎంత కష్టపడాలి. పూర్వకాలంలో గురుకుల ఆశ్రమానికి వెళ్ళేవారు, గురువుల సేవ చేసేవారు. గురుపత్ని దగ్గర ఆమె వంట చేసి శిష్యులందరికీ వడ్డిస్తే వీరు అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి వంట సామాగ్రిని సమకూర్చేవారు, గురువు పాదాలకు సేవ చేసేవారు. ఎంతో కష్టపడితే గాని గురువు వారికి జ్ఞానోదయాన్ని కలిగించేవాడు కాడు. గురువు వారికి ఒక మంత్రాన్ని ఉపదేశించాలంటే వారు ఎంత శ్రమ చేయాలి, ఎంత గురుకులాశ్రమంలో ఉండి ఎంత సేవ చేయాలి. గురువుకి ఆ శిష్యుడు నచ్చితే కానీ ఒక మంత్రాన్ని ఉపదేశించడు. గురువు ఆ విధంగా ఒక మంత్రాన్ని ఉపదేశించాడు అనుకోండి, అప్పుడు ఆ మంత్రాన్ని లక్షలు లక్షలు కోట్లు జపించాల్సి వస్తుంది. అంత కష్టపడితే కానీ ఆ సాధకుడి సాధన ఫలించదు, అతనికి దైవ దర్శనం కానే కాదు. అదే విధంగా సంకల్ప బలం కృషిని నమ్ముకున్న వారు మాత్రం ఏటికి ఎదిరినట్లుగా విజయాలనే సాధిస్తారు. సంకల్ప బలం అంటే, సంకల్పాలంటే మన ఇంద్రియ సుఖాలకు సంబంధించిన సంకల్పాలు కాదండి, ప్రపంచంలో సంబంధించిన తాత్కాలికమైన సంకల్పాలు కాదు. సంకల్పాలంటే అబ్దుల్ కలాం చేసిన సంకల్పాలు, వివేకానందుడు చేసిన సంకల్పాలు. అటువంటి సంకల్పాలు చేయాలి, కృషిని నమ్ముకోవాలి. చెమటోడ్చి పనిచేసిన వాడు ఎప్పుడూ వెనుకడుగు వేయడు, వాడికి విజయం తథ్యమవుతుంది.
అప్పుడు మనము ప్రకృతిని చూసి కూడా ఎంతో మురిసిపోతాం. ప్రకృతి అందాలను ఆస్వాదించాలని ఊటీకి వెళ్తాం, కొడైకెనాల్కి వెళ్తాం, వాటర్ ఫాల్స్ చూడడానికి వెళ్తాం. అక్కడ ఉన్న పూల వనాలను చూసి ఎంతో సంతోషిస్తాం. మరి ప్రకృతి అంటే హిమాలయ పర్వతాలను చూసి కూడా ఎంతో ఆనందిస్తాం. ప్రకృతి అంటే శిఖరాలు పర్వతాలు మాత్రమే కాదు కదా, ప్రకృతి అంటే అగాధమైన లోయలు కూడా ఉంటాయి. ఒకసారి లోయలోకి తొంగి చూస్తే కళ్ళు తిరిగి పడిపోతాం. కష్ట సుఖాలకు ఇవన్నీ నిర్వచనాలు. ప్రకృతి అంటే శిఖరాలు పర్వతాలు అందాలు మాత్రమే కాదు, అగాధమైన లోయలు ఉంటాయని కూడా మనం తెలుసుకోవాలి. జీవితం అంటే ఆనందమే కాదు, ఆవేదన కష్టాలు కూడా ఉండక తప్పవు. కలకాలం ఉండని కష్టాల గురించి కలత చెందకూడదు, విశ్వాసాన్ని కోల్పోకూడదు, భగవంతునిపై ఎప్పుడూ విశ్వాసాన్ని కోల్పోకూడదు. దైవాన్ని నమ్ముకున్న వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా దైవాన్ని మార్చరు. మనమేం చేస్తాం? షిరిడి సాయిబాబా మొక్కుతాం. షిరిడి సాయిబాబా మొక్కాం కదా, మనకేం పనులు అవుతలేవు, వెంటనే రాముడికి మారాలి, రాముడి నుంచి కృష్ణుడికి మారాలి, కృష్ణుడి నుండి జగన్మాతను పూజించాలి, మన పనులు అవుతాయి. ఇలా మారుతూ ఉంటాం. కానీ అది ఎంతవరకు కరెక్ట్? అది ఎంతవరకు? ఏకంలో అనేకం, పరబ్రహ్మమే సర్వస్వం. పరబ్రహ్మ నుండే 64 కోట్ల దేవతలు ఉద్భవించారు అని మనకు లలితా సహస్రం చెబుతుంది కదా. అన్నమయ్య ఏం చెప్పాడు? బ్రహ్మం ఒక్కటే పరబ్రహ్మం ఒకటే అన్నాడు కదా. మరి పరబ్రహ్మం ఒకటే అయినప్పుడు, ఆ పరబ్రహ్మం నుండి వచ్చిన అన్ని దేవుళ్ళు ఒకటే అయినప్పుడు మనం ఎందుకు దేవుళ్ళని మార్చాలి? సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి అన్నారు. నువ్వు ఏ దేవుడికి నొక్కినా, ఏ దేవుడికి మొక్కినా సరే అది కేశవుడికి చెందుతుంది అన్నారు కదా. అటువంటప్పుడు మనం ఎందుకు దేవుళ్ళని మార్చాలి? దైవంను నమ్ముకున్న భక్తులు ఎంతో మంది ఉన్నారు. ఉదాహరణకి భక్త తుకారాం. భక్త తుకారాం పాండురంగడి స్మరణలో జీవితాన్ని ధన్యం చేసుకున్నాడు. పొలాలను పండించాడు, పంటలను పండించాడు. ఆ పంట పండితే వచ్చిన పంటను భార్య పిల్లలకు ఆకలి తీర్చాలని కూడా ఆలోచించలేదు ఆయన. మొత్తం పంట మొత్తము గ్రామం మొత్తము మొత్తం పనిచేసి అసలు వీళ్ళకి ఏం కుటుంబానికి ఏం లేకుండా చేశాడు. ఎప్పుడూ పాండురంగ స్మరణ చేసుకుంటూ ఎన్నో కష్టాలు పడ్డాడు, ఎన్నో అభంగాలను రచించాడు. ఆ గ్రామ పెద్దలు అతనిపై పగబట్టి ఆ అభంగాలను నదీ పాలు చేశారు. అప్పుడు గంగమ్మ తల్లి ఆ నది నుంచి ఆ భక్త తుకారాం అభంగాలను తిరిగి తీసుకొని వచ్చింది కదా. మరి చివరికి ఆయనకు ఏం మిగిలింది? సజీవంగా బ్రతికి ఉండగానే పుష్పక విమానంలో వెళ్ళిపోయాడు స్వర్గానికి. ఆయన ఈ మనలాగే ఇంకా దేవుళ్ళని మార్చుకుంటూ ఉండలేదు కదా. ఉదాహరణకి పోతన. పోతన కూడా రామాయణ భాగవతాలను రచించాడు.
ఎన్నో మంచి పనులు చేశాడు, ఎంతో కష్టపడ్డాడు, పొలాలను పండించాడు. రాజులు వచ్చి మీరు రామాయణ భాగవతాలు రచించారు కదా, రాజులకు అంకితం చేస్తే చాలా డబ్బులు వస్తాయని చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయన ఒప్పుకోలేదు. ఎన్ని భాగవత రామాయణాలను రచించినా అన్నిటికీ రాముడికి అంకితం చేశాడు కానీ రాజులకు మాత్రం ఇవ్వలేదు. ఆ విధంగా అతను ఎంతో ధన్యత పొందాడు. అదే విధంగా సతీ సక్కుబాయి కూడా పాండురంగ నామస్మరణతో రంగా రంగా అనుకుంటూ అన్ని పనులు చేసుకుంది. ఆమె ఇల్లు చిమ్మినా పాండురంగ, చల్ల చిరిగినా పాండురంగ, కూర్చున్నా నిలబడ్డా ఎప్పుడూ పాండురంగని స్మరణే చేసుకుంటూ ఆమె జీవితం గడిపింది. చివరికి అత్తగారు వద్ద ఎన్నో కష్టాలను అనుభవించింది సతీ సక్కుబాయి. ఆమె కాలి నడకన పండరిపురం వెళ్ళింది. పండరిపురం వెళ్ళి పాండురంగని సేవలో ఆ పాండురంగంలోనే ఐక్యమైపోయింది. దేవుళ్ళను మార్చలేదు ఆమె. ఆ పాండురంగడే ఆమె భక్తికి మెచ్చి సతీ సక్కుబాయి వేషంలో అత్తగారికి సేవలు అందించాడు. అత్తగారి దగ్గర సతీ సక్కుబాయి వేషంలో సేవలు అందించి ఆమె జీవితాన్ని ధన్యం చేశాడు ఆ పాండురంగడు. చివరికి ప్రహ్లాదుడు ఉన్నాడు కదండి. ప్రహ్లాదుడు బాల వయసులోనే, చిన్న వయసులోనే ఎన్నోసార్లు ప్రాణాపాయ స్థితిని కలిగించాడు తండ్రి. అయినా అన్నింటినీ తట్టుకున్నాడు. ఈ దేహం పోతుంది అంతే, ఆత్మ శాశ్వతం కదా, ఆత్మ ఎప్పుడూ శ్రీహరినే స్మరిస్తుంది అన్నాడు. అంత చిన్న బాల ప్రహ్లాదుడు ఎన్నో కష్టాలు కోర్చుకుని శ్రీహరి నామాన్ని మాత్రం మర్చిపోలేదు. అలాగే వివేకానందుడు చిన్న వయసులోనే అతనికి తండ్రి చనిపోయాడు. తండ్రి చనిపోతే కుటుంబ బాధ్యత మొత్తం వివేకానందుడి మీదనే పడింది. ఆయన కుటుంబాన్ని పోషించుకుంటూ ఎన్నో కష్టాలు పడి మహానుభావుడిగా వెలిగిపోయాడు. బుద్ధుడు ఒకసారి ఏం చేశాడు? బుద్ధుడు 25 సంవత్సరాల వరకు వివాహం చేసుకుని భార్యతో ఒక చిన్న బాబుతో ఒక కొడుకును కని ఆనందంగా ఉన్నాడు. ఒకసారి ఆయన రథంలో వీధి వెంట వెళ్తూ ఉంటే ఒక రోగగ్రస్తుని చూశాడు, ఒక వృద్ధుని చూశాడు, ఒక మరణాన్ని చూశాడు. ఆయనకు అవి మూడు ఉంటాయని తెలియదు. అవి తెలిసిన వెంటనే రాజ్యాన్ని, అంత సుఖాలనిచ్చే రాజ్యాన్ని, అందమైన భార్యను, కొడుకును అందరినీ వదిలేశాడు. వీధుల వెంట వచ్చేశాడు. రాజ వీధిలో నడుచుకుంటూ, వీధుల వెంట నడుచుకుంటూ భిక్షాటన చేశాడు. భిక్షాటన చేసుకుంటూ బౌద్ధ వృక్షం కింద జ్ఞానోదయాన్ని పొందాడు. అలాగే రంతిదేవుడు ఆయన పేరులోనే దేవుడు అని పిలువబడ్డాడు. ఎదిగిన నలుగురు కొడుకులు కళ్ళ ముందు పిడుగుపాటితో భస్మమైపోతే చెక్కు చెదరకుండా శివపార్వతుల ధ్యానం చేసుకుంటూ ఆకలి దప్పులకు అలమటించుకుంటూ చివరికి దప్పికను కూడా తీర్చుకోవడానికి నీరు కూడా దొరకని పరిస్థితుల్లో ఒకసారి నీరు దొరికితే ఆ నీటిని సేవించే సమయానికి ఆ ఇంద్రుడే బ్రాహ్మణ వేషంలో వచ్చి ఆ నీటిని కూడా స్వీకరించాడు. ఆ నీటిని కూడా ఆ ఇంద్రుడికి ఇచ్చేశాడు. ఆ విధంగా కఠినాతి కఠినంగా కష్టాలను ఎదుర్కొని చివరికి శివపార్వతుల దర్శనం పొంది మోక్షాన్ని పొందాడు. వీరందరూ కష్టాలు పడ్డ వాళ్ళే కదా. మొత్తం మంది ఎంతో మంది ఉన్నారు వీరు ఉత్తమ భక్తులు. వీరి పేరు ఆచంద్ర తారార్కం నిలిచే ఉంటుంది. దైవంపై వారు విశ్వాసాన్ని ఎప్పుడూ కోల్పోలేదు. మనలాగా దేవుళ్ళని మార్చుకుంటూ ఉండలేదు. ఒక దేవుణ్ణి, ఇష్ట దైవాన్ని నమ్ముకున్న తర్వాత మనం ప్రాణం పోయినా ఆ దేవుణ్ణి మార్చకూడదు. అందరూ ఒకటే, అందరూ దేవుళ్ళు ఒకటే. లలిత పారాయణలో, విష్ణు పారాయణలో మనకు చెప్తున్నారు కదా, ఏ దేవునికి మొక్కినా కేశవుడికే చెందుతుంది. శివుడైనా కేశవుడైనా పరబ్రహ్మమైనా అందరూ ఒకటే. ఒక దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత ఆ దేవుళ్ళను దయచేసి మార్చకండి. మరి కష్టాలు కొంతవరకు రావడానికి మనమే కారకులం. ఏ విధంగా అంటే సప్త వ్యసనాలు ఉన్నాయి. కొంతమంది జూదం ఆడతారు, కొంతమంది వ్యభిచారం, కొంతమంది సిగరెట్ తాగుతారు, కొంతమందికి మందు తాగే అలవాటు ఉంటుంది. ఇటువంటి చెడు అలవాట్లతో కష్టాలను కొని తెచ్చుకొని డబ్బులన్నీ పోగొట్టుకొని కుటుంబాన్ని కష్టాల పాలు చేస్తారు. స్వయం కృతాపరాధం అంటారు కదా, ఆ విధంగా స్వయం కృతాపరాధంతో కష్టాలను కొని తెచ్చుకునే వారు కూడా చాలా మంది ఉంటారు. అందుకని కష్టాల్లో నిరాశ చెందకూడదు. కష్టాల వలన రాటు తేలాలి, కష్టాల వలన మనం ఇంకా గట్టిగా తయారు కావాలి. మళ్ళీ ఇంకొకటి ఏం చేస్తాం మనం, కష్టం వచ్చింది అనుకోండి, వెంటనే దేవుడు గుర్తొస్తాడు. ఏదైనా రోగం వచ్చింది, డాక్టర్ దగ్గరికి వెళ్ళాము, అమ్మో ఈ రోగం మంచిది కాదు, మీకు ఏదో గుండె జబ్బో క్యాన్సరో ఏదో వచ్చిందంటే వెంటనే ఇంటికి వచ్చి ఇంకా ఎంతకాలం ఉంటామో తెలియదు, వెంటనే స్నానం చేయాలి, దేవుడికి దీపాలు వెలిగించాలి, నైవేద్యం పెట్టాలి. ఈ విధంగా నీకు రోగం వచ్చినప్పుడే దేవుడు గుర్తొస్తాడు, కష్టాలు వచ్చినప్పుడే దేవుడు గుర్తొస్తాడంటే తలనొప్పి లేచినప్పుడు పెయిన్ కిల్లర్లు వేసుకోవడం లాంటిది. పెయిన్ కిల్లర్ పవర్ ఉన్నంత మాత్రమే ఆ తలనొప్పి తగ్గిపోతుంది, మళ్ళీ తలనొప్పి వస్తుంది కదా. ఆ విధంగా చేయకూడదు. ఆయన్ని నిత్యం స్మరిస్తే ఏమవుతుంది? ఆయన్ని నిత్యం స్మరిస్తే కొండంత కష్టాన్ని గోరంత చేసి కాపాడుతాడు. కుంభవృష్టిలా మన మీద కష్టాలు పడితే గొడుగు పట్టి మనని కాపాడుతాడు తప్పకుండా ఆ భగవంతుడు. అలాంటప్పుడు మనకి ఏమనిపిస్తుంది? భగవంతుడు అంతర్యామిగా మనలోనే ఉన్నాడు, మన హృదయంలోనే ఉన్నాడు. మన హృదయంలోనే దేవుడు ఉన్నప్పుడు మనకు భయం ఎందుకు? తప్పకుండా కాపాడుతాడు. మీకు సమయం వచ్చినప్పుడు, మీ అవసరం వచ్చినప్పుడు మాత్రమే దేవుణ్ణి తలవకండి. నిరంతరం దైవనామ స్మరణ చేయండి, తప్పకుండా కాపాడుతాడు. మన హృదయంలోనే దేవుడు ఉన్నాడు అని మనం నమ్మితే అవలీలగా మనం కష్టాలన్నింటినీ ఎదుర్కోవచ్చు. కష్టాలన్నీ తేలికగా మారిపోతాయి. మనకు అసలు కష్టాలు కష్టాల్లాగా అనిపించనే అనిపించవు. మనం ఏదో ఒకటి చేస్తాం కదా, ఏది చేయకుండా ఏది రాదు. కష్టపడి ఏదో ఒక పని చేసి ధనము, ఇల్లు, పొలం సంపాదించుకుంటాం. మరి కష్టపడతాం, ధనం వస్తుంది, ఇల్లు వస్తుంది, పొలం వస్తుంది. మరి ఏ కష్టపడకుండా మోక్షం ఎలా వస్తుంది?
అందుకని ఇప్పుడు సతీ సక్కుబాయి చేసింది కదా, ప్రహ్లాదుడు చేశాడు కదా, మార్కండేయుడు చేశాడు కదా, అదే విధంగా నువ్వు చేసే ప్రతి పనిలో నీ పనిని ఆపమని శ్రీకృష్ణుడు ఎప్పుడూ చెప్పలేదు భగవద్గీతలో. ప్రతి పనిలో నిత్య స్మరణ, నిరంతరము నీ ఇష్ట దైవాన్ని నామస్మరణను చేసుకుంటూ వెళ్తే పరలోక జీవన క్షేమకరం కోసం. ఈ లోకంలో మనం సుఖంగానే ఉన్నాం, బాగానే ఉన్నాం, మరి పరలోకం వెళ్తాం, తప్పకుండా వెళ్తాం, ఎవరం శాశ్వతంగా ఉండం. మరి పరలోక జీవన క్షేమకరం కోసం ప్రతినిత్యం అన్ని పనులలో నిరంతర నామస్మరణ చేస్తూ ఉంటే పారమార్థిక పుణ్యం అనే పుణ్యం మనకు లభిస్తుంది. ఇది కష్టే ఫలే గురించి మనం ఇప్పుడు కొంత తెలుసుకున్నాం కదా. కర్మ పునర్జన్మ గురించి కూడా.